హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి బుడ్డోడు అనేటువంటి లెసను ఆరవ లెసన్ మనం చూస్తున్నాము. Telangana government second language Telugu అనమాట. బుడ్డోడు ఎందుకు కింద జారిపడ్డాడు? బుడ్డోడు జిడ్డు పైన, జిడ్డు అంటే ఇప్పుడు నూనె కింద కనపడితే మనకు జారుతుందనమాట. జిడ్డు పైన కాలు వేసినందున కింద జారిపడ్డాడు. మీరు ఎప్పుడైనా కింద పడ్డ సందర్భాలు ఉన్నాయా? ఎప్పుడు, ఎక్కడ? మనం వచ్చేసి నేను కింద పడ్డ సందర్భాలు ఉన్నాయి. రోడ్డు పైన నడుస్తున్నప్పుడు రాయి తగిలి కింద పడ్డానమాట. రోడ్డు పైన చాలాసార్లు పడుంటామన్నమాట. ప్రతి ఒక్కరికి జరిగేదే ఇది. క్రింది పదాలు వాక్యాలు గేయములో గుర్తించండి. పదాలకు గోళాన్ని చుట్టండి. వాక్యాల కింద గీత గీయండి. బుడ్డోడమ్మ బుడ్డోడు లడ్డు కొరకు ఉరికాడు. జిడ్డు మీద కాలేసి జర్రున అడ్డం పడ్డాడు. జారే చెడ్డి పైకనుకుంటూ విడ్డూరంగా లేచాడు. ఇక్కడ వచ్చేసి లడ్డు, జిడ్డు, జిర్రున, జర్రున, విడ్డూరంగా అనేటువంటి దానికి గోళం చుట్టండి. తర్వాత వచ్చేసి బుడ్డోడమ్మ బుడ్డోడు లడ్డు కొరకు ఉరికాడు, జారే చెడ్డి పైకనుకుంటూ అనేటువంటి దానికి అండర్లైన్ చేయండి. గీత గీయండి, కింద గీత గీయండి. క్రింది పదాలను చదవండి. గీత గీసినటువంటి అక్షరాల మధ్య తేడాను గుర్తించండి. గడపార, గడ్డపార, గుడి, గుడ్డి, గుడ్డు, గుడు, గుడ్డు, ఒడానం, ఒడ్డానం, వడి, వడ్డీ, విడూరం, విడ్డూరం. ఎక్కడ డావొత్తు అనేటువంటిది పెట్టాలో అనేటువంటిది మనము చూడాలి. ఇక్కడ వచ్చేసి క్రింది ఖాళీలను సరైన పదాల్లో పూర్తించండి, చదవండి. ఇక్కడ వచ్చేసి పిల్లలు కబడ్డీ ఆడుకుంటారు. శివ గొడ్డలితో అడవికి వెళ్ళాడు. కోడి గుడ్డును పెట్టింది. అమ్మ లడ్డూలు చేసింది. ఊయలలో బిడ్డ ఊగుతున్నది. తర్వాత వచ్చేసి క్రింది ఇచ్చినటువంటి బొమ్మలకు సరైనటువంటి పదాలతో జతపరచండి. ఇక్కడ చూసారా, గుడ్డు, గడ్డి, వడ్డానం, లడ్డు ఎక్కడ ఉందో ఆ బొమ్మలకి మనము ఇక్కడ నేను బొమ్మలు రాయకుండా మామూలుగా వచ్చేసి ఏమున్నదో దాన్ని వచ్చేసి రాసి ఇక్కడ జతపరచడం జరిగింది. ఇక్కడ వచ్చేసి క్రింది గుణింతాన్ని చదవండి. క్రింది గదిలో గడిలో ఉన్నటువంటి ఊ ఒత్తు చేర్చి రాయండి. సరే, డా ఒత్తు చేర్చి రాయండి. ఇక్కడ చూడండి, డా, డా, D, D, do, do, day, day, die, do, ఢో, డౌ, డమ్, డహ. సో ఇక్కడ ఉన్నటువంటి గుడింతాలకు వచ్చేసి డా ఒత్తు రాసి మనము నేర్చుకోండి. తర్వాత వచ్చేసి కొన్ని డా ఒత్తు పదాలు రాయండి. ఇక్కడ చూడండి, గొడ్డు, గడ్డు, ఒడ్డు, గుడ్డి, గుడ్డు, గడ్డ, గుడ్డలు, గడ్డం. ఇక్కడ కొన్ని కింది గళ్ళలోని అక్షరాలతో కొన్ని పదాలను రాయండి. గడ్డి, గడ్డం, గుడ్డు, గడ్డె, కడ్డి, గుడ్డలు, గడ్డ, బిడ్డ, గుడ్డు, గుడ్డి అనేటువంటి పదాలు మనము తయారు చేయడం జరిగింది. క్రింది బొమ్మల పేర్లు రాయండి, ఎవరి వాటితో వాక్యాలు రాయండి. కొన్ని బొమ్మలు వచ్చేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వడ్డానము, లడ్డు, గడ్డి, గొడ్డలి అనేటువంటి బొమ్మలు ఇవ్వడం జరిగింది. వాటి కింద ఈ విధంగా రాసుకోండి. తర్వాత పాప వడ్డానము పెట్టుకుంది. అమ్మ చేసిన లడ్డూలు చాలా రుచిగా ఉంటుంది. గడ్డి మేస్తూ ఉంది ఆవు. గొడ్డలి లేకపోతే కట్టెలు కొట్టలేము. ఇక్కడ గేయాన్ని పొడిగించండి. కావాలి కావాలి ఆవుకు గడ్డి కావాలి, కావాలి కావాలి పాపాయికి వడ్డాణము కావాలి. ఈ విధంగా నేను రాశాను. Thank you very much.